Hi viewers, good morning, welcome to our channel Punarvika World. మేము రీసెంట్గా రామేశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళామండి. అసలు నేను ఆ టెంపుల్కి అయితే వెళ్ళడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. సో పురాతన కాలంలో కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు వెళ్ళేవారు. బట్ నేను ఇంత చిన్న వయసులో రామేశ్వరం యాత్ర వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మా మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అండ్ మా పిల్లలు అందరం కూడా కలిసి వెళ్ళామండి. అసలు ఆ పరమశివుణ్ణి చూస్తున్నంతసేపు కూడా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మేము ఎలా వెళ్ళాము, అక్కడ చూడవలసిన ముఖ్య ప్రదేశాలు ఏంటి మీతో డిస్కస్ చేయడానికి మేము ముందుకు వచ్చేసానండి. లేట్ చేయకుండా ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ పునర్విక వాళ్ళు చూసేవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ పునర్విక వాళ్ళని ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో రామేశ్వరంలో రాముడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం అండి. అందువల్ల మనకు రామేశ్వరమును అన్న పేరు వచ్చింది. అంటే రామనాథుడు అన్న పేరు కూడా ఉందండి రామేశ్వరంకి. సో రామేశ్వరంలో మనం ముఖ్యంగా చూడవలసిన ప్లేసెస్ గురించి ఫస్ట్ మీతో డిస్కస్ చేస్తాను. ఫస్ట్గా మనం చూడవలసిన ప్లేసు రామనాథ స్వామి టెంపుల్ అండి. అండ్ స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. ఇది మనకు early morning five to six ఏఎంలో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మనం చూడవలసిన ప్లేసు ధనుష్ కోడి అండి. ఈ కోడి మనకి ఏంటంటే Bay of Bengal and India Ocean మధ్యలో మనకు సముద్రం మధ్యలో వంతెనలాగా ఉంటుందన్నమాట. అండ్ పంబన్ బ్రిడ్జి అండి. ఈ పంబన్ బ్రిడ్జి మనకు ఏంటంటే నైన్టీన్ ట్వంటీ త్రీలో మనకు నిర్మించారండి. ఇది మన ఇండియాలోనే ఫస్ట్ బ్రిడ్జి అనమాట, సముద్రంలో ఉండే బ్రిడ్జి. అండ్ నెక్స్ట్ మనం చూడవలసింది ఏంటంటే రాముడు మనము వంతెన నిర్మించడానికి ఉపయోగించినటువంటి స్టోన్ అండి. ఇదైతే ఒరిజినల్ స్టోన్ అయితే కాదు, అలాంటి టైప్ అయితే ఉందండి. అండ్ మనం ఇంకొక ప్లేస్ ఏంటంటే అగ్నితీర్థం అండి. అగ్నితీర్థం అంటే మనకు రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించే ముందు ఈ అగ్నితీర్థంలోనే స్నానం చేసి శివలింగాన్ని ఈ పూజ చేశారని ప్రతీతి. సో ఈ రామేశ్వరం మనకు ద్వాదశి జ్యోతిర్లింగాల్లో ఒకటండి. ఆదిశంకరాచార్యుల ప్రకారం ఇది చార్ధాముల్లో ఒకటండి. ఈ టెంపుల్ మనకు తమిళనాడులోని రామేశ్వరంలో ఉంటుందండి. ఈ రామేశ్వరం కూడా ఒక ఐలాండ్ అండి. అండ్ హిందూ దేవాలయాల్లో అన్నిటికంటే పొడవైన కారిడార్ ఉన్న దేవాలయాల్లో ఈ రామేశ్వరం ఒకటండి. సో ఈ కారిడార్ మొత్తం పొడవు కూడా సిక్స్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ ఉంటుందండి. మనము వెస్ట్ గోపురం నుంచి కనుక వెళ్ళామనుకోండి, ఇది మొత్తం కూడా మనకు ఒక two to three kilometres corridor మాత్రమే ఉంటుందండి. సో నడవలేని వాళ్ళు, దూరం వెళ్ళలేని వాళ్ళు ఈస్ట్ కారిడార్ నుంచి కనుక వెళ్తే మనకు డైరెక్ట్ దర్శనం క్యూ లైన్ ఉంటుందండి.
సో ఈ ఆలయం మొత్తం కూడా మనకు పదిహేను ఎకరాల్లో నిర్మించబడి ఉందండి. రామేశ్వరంలో చూడదగ్గ ఇంకొక ప్లేస్ అయితే ఉందండి, ఇరవై రెండు బావుల స్నానం అండి. ఈ స్నానానికి మనకు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పర్ పర్సన్కి. ఆలయంలో మొత్తం కూడా ఫోర్ థౌజండ్ పిల్లర్స్ అయితే ఉంటాయండి. ఈ రోప్ పైన మనకు ఆలయాన్ని ట్వెల్త్ సెంచరీలో నిర్మించారండి పాండురాజు గారు, పాండ్యరాజు. అండ్ దీన్ని కృష్ణ శ్రీకృష్ణ దేవరాయలు గారు కూడా డెవలప్ చేశారు. అండ్ మొత్తం కూడా మనకు సెవెంటీన్ ఉంటాయండి. సో మనకు ఇండియాలోనే పెద్ద కారిడార్ ఉందంటే రామేశ్వరం మాత్రమేనండి. అండ్ మేము టూ ఇయర్స్ బ్యాక్ కాశీకి అయితే వెళ్ళామండి. కాశీ నుంచి తెచ్చిన నీరు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింపచేసి ఆ వాటర్ మొత్తం కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసి మిగిలిన వాటర్ని ఈ అగ్నితీర్థంలో కలిపేయాలండి. సో ఇక్కడి నుంచి మనం ఇసుక తీసుకొచ్చి అది మళ్ళీ కాశీలో కలపాలన్నమాట. సో ఇంతటితో మనకు కాశీ అండ్ రామేశ్వరం యాత్ర పరిపూర్ణమైనట్లు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే నటరాజస్వామి అమ్మవారు అండ్ ఉంటుందండి. ఇది ఈ అమ్మవారిని సభాపతి శివరామ సుందరిగా పిలుస్తారండి. సో మనకి ఏంటంటే మొత్తం కూడా కూడా మూడు శివలింగాలు ఉంటాయండి. రెండు శివలింగాలు మాత్రము శ్రీలంకలో ఉంటాయి. అండ్ ఒక శివలింగం మాత్రం రామేశ్వరంలో ప్రతిష్ఠింపబడిందండి. సో మనకేంటంటే సీతమ్మ వారు ప్రతిష్ఠించిన లింగంకి రెండవ దర్శనం ఉంటుందండి. మొదటగా హనుమ తెచ్చిన శివలింగంకి మాత్రమే పూజలు అందుకుంటారు. సో మనకు మొత్తం కూడా శివుడు మొత్తం మనకు దీపాల వెలుగులోనే మనకు వెలుగులోనే కనిపిస్తారండి. లైట్లు అస్సలు వెయ్యరు గర్భగుడిలో.